నమస్కారం. az news తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి స్వాగతం. ఈ రోజు తేదీ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు శనివారం. ముందుగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే ఆ రెడ్ కలర్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. ఎందుకంటే వార్తలు ఎక్కడో కాదు, ఇక్కడే వేడిగా, వాడిగా, నిజాయితీగా మీ ముందుకు వస్తాయి. ప్రతిక్షణం అప్డేట్స్ కోసం az news తొమ్మిది వందల తొంభై తొమ్మిదిని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు ఉదయం ఆరు గంటల వరకు ఉన్న టాప్ ఇరవై ప్రధాన వార్తలను శరవేగంగా చూసేద్దాం. టాప్ ఇరవై ప్రధాన వార్తలు. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం తీపికబురు అందించింది. ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఉచిత విద్యుత్ పథకం అమలు తేదీపై శాసనమండలిలో మంత్రి కీలక ప్రకటన చేశారు. మరోవైపు తెలంగాణలో వైద్యరంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ వెయ్యి పడకలతో నిర్మించిన సనత్నగర్ టిమ్స్ ఆస్పత్రి ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ చూసినా మేడారం జాతర, కోవాబన్ వ్యవహారమే హాట్ టాపిక్గా మారింది. దీనిపై రాజకీయ నాయకులు కూడా స్పందించడంతో చర్చ మరింత ముదిరింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు శుభవార్త చెప్పారు. అరుణాచలం తరహాలో ఏపీలోని ప్రముఖ శైవక్షేత్రంలో కూడా ప్రతి నెలా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇక తెలంగాణ రాజధాని హైదరాబాద్లోని మాదాపూర్ చెరువు ఆక్రమణలపై హైడ్రా సంస్థ సంచలన నిర్ణయం తీసుకుంది. దాదాపు రెండు వేల రెండు వందలు కోట్ల విలువైన భూమిని కాపాడామని హైడ్రా ప్రకటించగా దీనిపై హైకోర్టు సీరియస్ అయ్యింది. దేశ రాజధాని ఢిల్లీలో టీ ఇరవై ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు సందడి మొదలైంది. నిన్న జరిగిన మ్యాచ్లో భారత్ నమీబియాపై తొంభై మూడు పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించి టోర్నీలో బోణీ కొట్టింది. బంగారం ధరలు భారీగా పతనమయ్యాయి. కొనుగోలుదారులకు ఇది ఊరటనిచ్చే అంశం కాగా మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్లో రేట్లు తగ్గుముఖం పట్టాయి. ఏపీలో పదవ తరగతి విద్యార్థులకు అలర్ట్ జారీ అయ్యింది. ఏకలవ్య గురుకుల పాఠశాలల్లో అడ్మిషన్లకు నోటిఫికేషన్ విడుదలైంది. అటు అమెరికా రాజకీయాల్లో డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నారు. మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతల నేపథ్యంలో రెండవ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ను అక్కడికి పంపించారు. లిబియా తీరంలో ఘోర పడవ ప్రమాదం జరిగింది. యాభై మూడు మంది వలసదారులు మరణించగా కేవలం ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యే భార్య స్టోర్లో జరిగిన భారీ దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. అక్కడ పనిచేసే వ్యక్తే నిందితుడని తేల్చారు. ఏపీలో కూటమి ప్రభుత్వం వర్సెస్ వైసీపీ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలపై మంత్రి లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ ఏర్పాటు కాబోతోంది. దీని ద్వారా సుమారు మూడు వేల మందికి కొత్తగా ఉద్యోగాలు రానున్నాయి. విశాఖపట్నంలో ప్రేమ పేరుతో బాలికను మోసం చేసిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డు నిబంధనల్లో మార్పులు చేసింది. ఇకపై సాయిల్ టెస్టింగ్, వెదర్ ఫోర్కాస్టింగ్ ఖర్చులు కూడా లోన్ పరిధిలోకి రానున్నాయి. బంగ్లాదేశ్ ఎన్నికల్లో తారిక్ రెహమాన్ పార్టీ భారీ మెజారిటీ దిశగా దూసుకెళ్తోంది.
ఇది భారత్ పొరుగున ఉన్న రాజకీయాల్లో కీలక పరిణామం. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు వాయిదా పడ్డాయి. వచ్చే నెల తొమ్మిదిన తిరిగి ప్రారంభం కానున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో సేవాతీర్థ పేరుతో కొత్త కాంప్లెక్స్ను ప్రారంభించనున్నారు. గుంటూరు నుండి విజయవాడకు ప్రయాణ సమయంపై చంద్రబాబు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ కష్టాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. చివరిగా ప్రముఖ తమిళ నటుడు జీవా నటించిన సినిమా ఓటీటీలో విడుదలై తెలుగు ప్రేక్షకులను అలరిస్తోంది. ఇవి బ్రేకింగ్ హెడ్లైన్స్. ఇప్పుడు వార్తల సమగ్ర విశ్లేషణ చూద్దాం. రాజకీయ మరియు ప్రభుత్వ విశ్లేషణ. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే, శాసనమండలి వేదికగా అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చ జరిగింది. విద్యాశాఖ పనితీరుపై బొత్స సత్యనారాయణ అడిగిన ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ ధీటుగా బదులిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారని లోకేష్ ఆరోపించగా, ప్రస్తుత ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో జాప్యం చేస్తోందని బొత్స విమర్శించారు. ఇదే సమయంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన కొన్ని వ్యాఖ్యలు దుమారం రేపాయి. తల్లిని అవమానిస్తే చిన్నమాట అంటూ లోకేష్ మండిపడ్డారు. రాజకీయాల్లో విమర్శలు ఉండవచ్చు, కానీ వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులను లాగడం సరికాదని ఆయన హితవు పలికారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, కానీ ఆర్థిక క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యమని గుర్తుచేశారు. గుంటూరు, విజయవాడ మధ్య ట్రాఫిక్ సమస్యలపై ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. కేవలం ముప్పై కిలోమీటర్ల దూరానికి ఆరు గంటల సమయం పట్టడం ఏంటని అధికారులను ప్రశ్నించారు. ప్రజలు నరకం అనుభవించాలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తూ తక్షణమే ప్రత్యామ్నాయ మార్గాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. తెలంగాణ రాజకీయాల్లో కూడా హీట్ పెరిగింది. హైడ్రా హైడ్రా కూల్చివేతల వ్యవహారం హైకోర్టు మెట్లు ఎక్కింది. మాదాపూర్లోని సుమారు రెండు వేల రెండు వందలు కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని ఆక్రమణదారుల నుండి రక్షించామని ప్రభుత్వం చెబుతుండగా, ఏ అధికారంతో నిర్మాణాలు కూల్చేశారని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. వేసిన కంచెను వెంటనే తొలగించాలని ఆదేశించింది. దీనిపై స్పందించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చట్టప్రకారమే ముందుకు వెళ్తామని, ప్రభుత్వ ఆస్తుల రక్షణే ధ్యేయమని స్పష్టం చేశారు. మరోవైపు నల్లగొండ జిల్లాలో రాజకీయ ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ జరిగిన ఒక స్థానిక ఎన్నికల కౌంటింగ్లో బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థికి గెలుపుపత్రం ఇచ్చారని ఆరోపణలు రావడంతో ఇరువర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. దీనిపై మాజీ మంత్రి కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై ఆయన ప్రెస్మీట్ పెట్టి అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యాంశాలు. చేనేతలకు శుభవార్త. చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ అందించే పథకంపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. అర్హులైన ప్రతి కార్మికుడికి ఈ పథకం వర్తింపజేస్తామని, దీనికి సంబంధించిన విధివిధానాలు త్వరలోనే అధికారికంగా విడుదల కానున్నాయి. కోవా బన్ లొల్లి. తెలంగాణలోని మేడారం జాతరలో ప్రసిద్ధమైన కోవా బన్ అంశం ఇప్పుడు ఏపీలో కూడా సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.
దీని ధర మరియు నాణ్యతపై జరుగుతున్న చర్చలో ఒక వ్యాపారికి మద్దతుగా పొలిటికల్ లీడర్లు రంగంలోకి దిగడంతో ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశమైంది. అరుణాచలం తరహాలో ఏపీలోని ప్రముఖ శైవక్షేత్రంలో బహుశా శ్రీశైలం లేదా పంచారామ క్షేత్రం ప్రతి పౌర్ణమికి అరుణాచలం తరహాలో గిరి ప్రదక్షిణ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. భక్తులకు కావాల్సిన మౌలిక వసతులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. పుష్ప శ్రీవాణి ఎమోషనల్. వైసీపీ నాయకురాలు పుష్ప శ్రీవాణి తన పన్నెండు ఏళ్ల రాజకీయ పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాక గెలుపు తనదైందని, ప్రజల కోసమే తన జీవితమని వ్యాఖ్యానించారు. తెలంగాణ ముఖ్యాంశాలు. తెలంగాణ బులెటిన్. టిమ్స్ ప్రారంభం. హైదరాబాద్ సనత్ నగర్లో అత్యాధునిక హంగులతో నిర్మించిన టిమ్స్ టిమ్స్ ఆస్పత్రి ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించడమే లక్ష్యంగా ఈ వెయ్యి పడకల ఆస్పత్రిని తీర్చిదిద్దారు. ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు నాటికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మూసీ సుందరీకరణ. మూసీ నది ప్రక్షాళన మరియు సుందరీకరణ ప్రాజెక్టుపై ప్రభుత్వం స్పీడ్ పెంచింది. నదికి ఇరువైపులా ఉన్న ఆక్రమణలను తొలగించడంతో పాటు భూసేకరణ ప్రక్రియను అధికారికంగా ప్రారంభించింది. దీనిపై నిర్వాసితుల నుండి నిరసనలు వస్తున్నా పునరావాసం కల్పిస్తామని ప్రభుత్వం భరోసా ఇస్తోంది. నకిలీ వెండి కాయిన్లు. మున్సిపల్ ఎన్నికల వేళ ఓటర్లను ప్రలోభపెట్టేందుకు కొన్ని చోట్ల నకిలీ వెండి కాయిన్లు పంపిణీ చేసినట్లు వార్తలు వచ్చాయి. దీనిపై ఎన్నికల సంఘం సీరియస్ అయ్యింది. హైడ్రా దూకుడు. మాదాపూర్ చెరువు ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేయడమే కాకుండా ఆ స్థలంలో నెలకు లక్షల్లో అద్దెలు వసూలు చేస్తున్న మాఫియా గుట్టును హైడ్రా రట్టు చేసింది. ఆంధ్రప్రదేశ్ జిల్లా వార్తలు. అనంతపురం. కరవు జిల్లాగా పేరున్న అనంతపురంలో ఈసారి రైతుల మోముల్లో ఆనందం వెల్లివిరిసింది. వేరుశనగ మరియు ఉద్యాన పంటలు ఆశాజనకంగా పండటంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విశాఖపట్నం నగరంలో దారుణం జరిగింది. ప్రేమ పేరుతో ఒక బాలికను లొంగదీసుకుని మోసం చేసిన యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. కడప పులివెందుల ఆర్డీఓ ఆర్డీఓ కార్యాలయంలో ఏసీబీ ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. లంచం తీసుకుంటూ డిప్యూటీ తహసీల్దార్ పట్టుబడినట్లు సమాచారం. ఈ ఘటన జిల్లా రెవెన్యూ శాఖలో కలకలం రేపింది. విజయనగరం ఉత్తరాంధ్రకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా విజయనగరం జిల్లాలో ఒక భారీ నోడ్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. దీనివల్ల వేలాది ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ జిల్లా వార్తలు. వరంగల్ ఓరుగల్లులో ఐరన్ టాబ్లెట్లు వికటించి పంతొమ్మిది మంది పాఠశాల విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే ఎంజీఎం ఆస్పత్రికి తరలించారు. ఖాళీ కడుపుతో మాత్రలు వేసుకోవడం వల్లే ఇలా జరిగిందని వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించారు.
మేడ్చల్ ఘట్కేసర్ పరిధిలో ఒక జ్యోతిష్యుడి మాటలు నమ్మి కన్నతల్లిని కుమార్తె హత్య చేసిన ఘటన స్థానికంగా భయాందోళనలు రేకెత్తించింది. తండ్రి మరణానికి తల్లి చేతబడే కారణమని ఆ జ్యోతిష్యుడు చెప్పడంతో ఈ దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు తెలిపారు. మహబూబ్నగర్ జిల్లాలో కొత్తగా ఏర్పాటు కాబోతున్న పారిశ్రామిక వాడ కోసం భూసేకరణ నోటిఫికేషన్ విడుదలైంది. రైతులు తమ భూములకు మార్కెట్ రేటు కంటే ఎక్కువ పరిహారం కోరుతున్నారు. హైదరాబాద్ నగరంలో కొత్తగా యూబీఎస్ యూబీఎస్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ను ఏర్పాటు చేయనుంది. దీని ద్వారా సాఫ్ట్వేర్ మరియు ఫైనాన్స్ రంగంలో దాదాపు మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. జాతీయ వార్తలు. దేశ రాజధాని ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోదీ నేడు సేవాతీర్థ అనే భారీ భవన సముదాయాన్ని జాతికి అంకితం చేయనున్నారు. ఇది ప్రధానమంత్రి కార్యాలయం, పీఎంఓ మరియు ఇతర ముఖ్యమైన కార్యాలయాలకు కొత్త చిరునామాగా మారనుందని సమాచారం. దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయి. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు నేటితో వాయిదా పడ్డాయి. తిరిగి వచ్చే నెల తొమ్మిదిన సభ సమావేశం అవుతుంది. ఈ సెషన్లో రైతుల సమస్యలపై విపక్షనేత రాహుల్ గాంధీ మరియు కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. రాహుల్ గాంధీకి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదని, ఆయన మొసలి కన్నీరు కారుస్తున్నారని శివరాజ్ సింగ్ చౌహాన్ విమర్శించారు. దానికి బదులుగా ప్రభుత్వం కార్పొరేట్లకు కొమ్ము కాస్తోందని రాహుల్ మండిపడ్డారు. రక్షణ రంగంలో భారత్ మరో ముందడుగు వేసింది. వాయుసేన కోసం మరిన్ని రఫేల్ యుద్ధ విమానాలు మరియు ఇతర మిలిటరీ హార్డ్వేర్ కొనుగోలుకు రక్షణ మంత్రిత్వ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సరిహద్దుల్లో చైనా, పాకిస్తాన్ల నుండి పొంచి ఉన్న ముప్పును ఎదుర్కోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే జమ్మూ కాశ్మీర్లోని కథువాలో డ్రోన్ ద్వారా పాకిస్తాన్ నుండి వచ్చిన హెరాయిన్ను భద్రతా దళాలు సీజ్ చేశాయి. అంతర్జాతీయ వార్తలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మిడిల్ ఈస్ట్ వ్యవహారాలపై సీరియస్గా దృష్టి సారించారు. ఇరాన్ అణు కార్యక్రమాలను కట్టడి చేసేందుకు మరియు ఆ ప్రాంతంలో తమ పట్టు నిలుపుకునేందుకు రెండవ విమానవాహక నౌక ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ అయిన యుఎస్ఎస్ జెరాల్డ్ are ఫోర్డ్ను పంపించారు. ఇది ఆ ప్రాంతంలో యుద్ధ మేఘాలను మరింత ముదురుస్తోంది. బంగ్లాదేశ్లో జరిగిన ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ ఘన విజయం దిశగా సాగుతోంది. ఆ పార్టీ నేత తారిక్ రెహమాన్ దేశంలో స్వచ్ఛమైన రాజకీయాలను అందిస్తామని హామీ ఇచ్చారు. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు ఇవే కావడం గమనార్హం. మరో విషాదకర ఘటనలో లిబియా తీరంలో మధ్యధరా సముద్రంలో ఒక పడవ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో యాభై మూడు మంది వలసదారులు మరణించగా చాలామంది గల్లంతయ్యారు. ఐక్యరాజ్య సమితి వలస విభాగం ఈ ఘటనను ధృవీకరించింది. ఐరోపా దేశాలకు అక్రమంగా వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది.
టెక్నాలజీ, బిజినెస్ మరియు ఎకానమీ. బంగారం ధరలు నేడు భారీగా తగ్గాయి. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో గ్రాముకు సుమారు రెండు వందల అరవై రెండు రూపాయల తగ్గుదల కనిపించింది. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర సుమారు లక్ష యాభై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ధరలు రెండు వేల ఇరవై ఆరు నాటి ద్రవ్యోల్బణం ప్రకారం. అంతర్జాతీయ మార్కెట్లో ఏర్పడిన ప్రతికూల పరిస్థితులే దీనికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. స్టాక్ మార్కెట్లో ఈరోజు నష్టాలు తప్పలేదు. సెన్సెక్స్, నిఫ్టీలు ఒకటి శాతానికి పైగా నష్టపోయాయి. దాదాపు ఏడు లక్షల కోట్ల సంపద ఆవిరైంది. ఫారెక్స్ రిజర్వులు కూడా భారీగా పడిపోయినట్లు ఆర్బీఐ గణాంకాలు చెబుతున్నాయి. టెక్నాలజీ రంగంలో క్విక్ కామర్స్ యాప్స్ అయిన బ్లింకిట్ బ్లింకిట్ మరియు జెప్టో జెప్టో మధ్య పోటీ తీవ్రమైంది. వీటిలో డెలివరీ బాయ్స్గా పనిచేస్తున్న యువకులు కేవలం మూడు రోజుల్లో వేలల్లో సంపాదిస్తున్నారంటూ వస్తున్న వార్తలు యువతను ఆకర్షిస్తున్నాయి. అయితే దీని వెనుక ఉన్న కష్టాలు కూడా అంతే ఉన్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. క్రీడా విశేషాలు. క్రికెట్ అభిమానులకు పండగ వాతావరణం నెలకొంది. ఐసీసీ టీ ఇరవై వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరులో భారత్ ఘన విజయం సాధించింది. ఢిల్లీ వేదికగా నమీబియాతో జరిగిన మ్యాచ్లో టీమిండియా తొంభై మూడు పరుగుల తేడాతో ప్రత్యర్థిని చిత్తు చేసింది. భారత బ్యాటర్లు చెలరేగి ఆడగా బౌలర్లు నమీబియా నడ్డి విరిచారు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ తనదైన శైలిలో షాట్లతో అలరించారు. మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ ఈ వరల్డ్ కప్లో మా లక్ష్యం ట్రోఫీ మాత్రమే అని సూర్యకుమార్ బాంబు పేల్చారు. మరోవైపు ఆస్ట్రేలియాపై జింబాబ్వే సంచలన విజయం సాధించింది. క్రికెట్ పసికూనగా భావించే జింబాబ్వే కంగారూలను ఓడించడం ఈ వరల్డ్ కప్లోనే అతిపెద్ద అప్సెట్గా నిలిచింది. దీంతో గ్రూప్ దశలో సమీకరణాలు మారిపోయాయి. పబ్లిక్ అలర్ట్స్ మరియు నోటిఫికేషన్స్. ఒకటి. ఐరన్ టాబ్లెట్లు. పాఠశాలల్లో విద్యార్థులకు ఇస్తున్న ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలను ఖాళీ కడుపుతో వేసుకోవద్దని వైద్య ఆరోగ్య శాఖ హెచ్చరించింది. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ విషయం చెప్పాలి. మధ్యాహ్న భోజనం తర్వాతే ఈ మాత్రలు వేసుకోవాలి. రెండు. అడ్మిషన్లు. ఏపీ, తెలంగాణలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఈఎంఆర్ఎస్లో రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి గాను ఆరో తరగతిలో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. అర్హులైన గిరిజన విద్యార్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి. మూడు. ఉచిత విద్య. ప్రైవేట్ పాఠశాలల్లో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించే ఆర్టీఈ ఆర్టీఈ చట్టం కింద దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. తల్లిదండ్రులు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వాతావరణ నివేదిక. తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం పొడిగానే ఉంది. అయితే పగటి ఉష్ణోగ్రతలు నెమ్మదిగా పెరుగుతున్నాయి. హైదరాబాద్లో నేడు గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్గా, కనిష్ట ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీలుగా నమోదయ్యే అవకాశం ఉంది. ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. వర్షం పడే సూచనలు లేవు. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తేమ శాతం ఎక్కువగా ఉంది. విశాఖపట్నం, కాకినాడ ప్రాంతాల్లో ఉక్కపోత తప్పదు. రాయలసీమలో మాత్రం ఎండలు ముదురుతున్నాయి. అనంతపురం, కర్నూలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ముప్పై మూడు డిగ్రీలు దాటే అవకాశం ఉంది.
ఉద్యోగ వార్తలు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఒకటి, హైదరాబాద్లోని యూబీఎస్ యూబీఎస్ ఇండియా సంస్థలో మూడు వేలు ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధమైంది. ఫైనాన్స్, టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారికి ఇవి సువర్ణావకాశం. రెండు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి నుండి త్వరలో భారీ నోటిఫికేషన్ రాబోతోంది. కేంద్ర ప్రభుత్వ శాఖల్లోని గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టుల కోసం అభ్యర్థులు సిద్ధంగా ఉండాలి. మూడు, ఆర్మీలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఆసక్తి ఉన్న యువకులు ఇండియన్ ఆర్మీ వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఇవి ఈనాటి ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు బ్రేకింగ్ అప్‌డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. az news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. నిజం దాగదు, వార్త ఆగదు. జై హింద్.